గోమాతలో మొత్తం మనకి సకల దేవతలు ఉంటారు కాబట్టి అండి ఆ పార్వతీ పరమేశ్వరులకే ఇచ్చినట్టు. ఆపదామహత్తారం దాతారం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరూ అక్షంతలు కూడా వేశారు కదండి. గోవిందా గోవిందా గోవిందా.
మన tadepalligudem రామచంద్రరావుపేటలో కొలువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరం యొక్క ముప్పై రెండవ వార్షికోత్సవాలలో భాగంగా ఐదు రోజులు కార్యక్రమాల్లో ఈరోజు రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం కకాల సహస్రనామార్చన జరిగింది. తదుపరి తిరుమల తిరుపతి దేవస్థానము మరియు పశ్చిమ గోదావరి జిల్లా హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సంయుక్త ఆధ్వర్యంలో గోపూజ ఎంతో వేడుకగా చేసుకోవటం కూడా జరిగింది. అలాగే ఈరోజు సాయంకాలము స్వామివారికి ఉయ్యాల ఉత్సవము, స్వామివారికి వెన్న తినిపించడం అనే కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు మంది కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. రేపటి రోజు మూడో రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం సుదర్శన హోమము, దత్తాత్రేయ హోమం ఉంటుంది తొమ్మిది గంటలకి. అలాగే నాలుగో రోజు ఏకాదశి కాబట్టి లక్షవారం నాడు భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు పారాయణ ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు ఆఖరి రోజు ఐదవ రోజు కార్యక్రమంలో భాగంగా పుష్పోత్సవం ఉంటుంది. ఈ పుష్పోత్సవంలో స్వామివారికి తెలుపు, ఎరుపు, పసుపు, పచ్చ పుష్పాలు మనం ఉపయోగిస్తాం కాబట్టి అవి ఎవరైనా ఉంటే ఎవరి దగ్గర దొరికితే తీసేయండి, లేకపోతే బయట కొనేసి పుష్పోత్సవం చేస్తాం. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో పూజ కార్యక్రమాలకి శాంతిగా ఆదివారం నాడు అన్న సమారాధన కార్యక్రమం ఉంది. సెప్టెంబర్ ఒకటో తారీఖుని మధ్యాహ్నం ఒంటి గంటకు అందరూ వచ్చి కూడా స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కృపాకటాక్షాలు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం.
నీలమోహనా కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.